ఓం నమో వెంకటేశాయ. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి ఎప్పుడూ ఆయన కుడి చేతిని స్వామివారి పాదాల వైపు, ఎడమ చేతితో ఖడ్గం పట్టుకొని ఉంటారు. కానీ అప్పలాయగుంట అనే ఊరిలో మాత్రం స్వామి అభయ హస్తంతో దర్శనమిస్తారు. అప్పలాయగుంట తిరుపతికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శ్రీనివాసుడిని ప్రసన్న వెంకటేశ్వర స్వామి అని అంటారు. స్వామివారు ఇక్కడ అభయ హస్తంతో వెలసి దర్శనం ఇవ్వటానికి కారణం ఏమిటంటే, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారు నారాయణ వనమునందు ఆకాశరాజు కుమారి శ్రీ పద్మావతి దేవిని వివాహమాడి తిరుమలలోని వకుళమాత ఆశ్రమానికి వెళుతూ మార్గమధ్యంలో శ్రీ సిద్ధేశ్వర స్వామివారి తపస్సుకు మెచ్చి ప్రసన్నుడై అతని కోరిక మేరకు ఇచ్చట శ్రీ ప్రసన్న వెంకటేశ్వరునిగా అభయ హస్తముతో వెలసినట్లుగా తెలుస్తోంది. అప్పలాయగుంటలో సిద్ధేశ్వర స్వామి వారికి దర్శనమిచ్చిన తరువాత ఆరు నెలలు శ్రీనివాస మంగాపురంలో ఉండి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమల చేరారు పద్మావతీదేవి మరియు శ్రీనివాసుడు. అసలు వెంకటేశ్వర స్వామివారిని చూడటానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఎవరైతే తిరుమలలో స్వామివారిని సరిగ్గా దర్శించుకోలేదు, ఇంకొకసారి చూడాలని ఉంది అని అనుకుంటారో వారు ఈ అప్పలాయగుంటను వచ్చి స్వామిని దర్శిస్తే సాక్షాత్తు తిరుమలలో కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామిని చూసినంత ఆనందం కలుగుతుంది. స్వామి యొక్క సుందర రూపాన్ని మనం వర్ణించగలమా చెప్పండి? తిరుమల వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శించాల్సిన గుడి అప్పలాయగుంట. ఓం నమో వెంకటేశాయ.